యూపీఎస్సీకి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిభా సేతు కార్యక్రమం నిర్వహిస్తోందని ప్రధాని పేర్కొన్నారు. మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికలో భాగంగా ఆపరేషన్ పోలోకు సంబంధించిన పలు ఆసక్తికరమైన విషయాలను ప్రధాని దేశ ప్రజలతో పంచుకున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. శక్తి సామర్థ్యాలు ఉండి ఆర్థిక ఇబ్బందుల వల్ల వెనుకబడిపోతున్న అభ్యర్థుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిభా సేతు కార్యక్రమం నిర్వహిస్తోందని ప్రధానమంత్రి అన్నారు. Civil services, engineering services, medical సర్వీసెస్లో అడుగు పెట్టాలనుకుంటున్న అభ్యర్థుల జాబితా ఈ పోర్టల్లో ఉంటుందని అన్నారు. ప్రస్తుతం యావత్ ప్రపంచం దృష్టి భారతదేశంపై ఉందని, ఇక్కడ ప్రతిభకు కొదవలేదని అన్నారు. సూరత్కు చెందిన జితేంద్ర సింగ్ రాథోడ్ దేశ రక్షణలో ప్రాణాలు కోల్పోయిన అమర సైనికుల వివరాలు సేకరిస్తూ ఆకట్టుకుంటున్నారని ప్రధాని కొనియాడారు. ఆయన వద్ద మొదటి ప్రపంచ యుద్ధం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర సైనికుల జాబితా ఉందని పేర్కొన్నారు. ఇది సాయుధ దళాల పట్ల ఆయనకున్న గాఢమైన ప్రేమకు నిదర్శనమని అన్నారు. ఈ మధ్యకాలంలో దేశంలో సోలార్ ప్యానెల్స్ వినియోగం బాగా పెరిగిందని ప్రధాని అన్నారు. సౌరశక్తి వల్ల రైతుల జీవితాలు మారుతున్నాయని అన్నారు. అదే పొలం, అదే కష్టం, అదే రైతు, కానీ ఇప్పుడు కష్టానికి ఫలితం కాస్త ఎక్కువగా వస్తుందని, దేశంలో అనేక రాష్ట్రాల్లో వందల కొద్దీ సోలార్ రైస్ మిల్స్ నడుస్తున్నాయని అన్నారు. బీహార్కు చెందిన దేవకి సోలార్ పంప్తో తమ గ్రామ భవిష్యత్తును మార్చారని కితాబునిచ్చారు. వచ్చే నెల పదిహేనున దిగ్గజ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఇంజనీర్స్ డే నిర్వహించుకోనున్నట్లు ప్రధాని చెప్పారు. ఇంజనీర్లు కేవలం మషీన్లను మాత్రమే తయారు చేయరని, కలలను నిజం చేసే కర్మయోగులని వారికి శుభాకాంక్షలు తెలిపారు.
पंद्रह सितंबर को भारत के महान इंजीनियर मोक्षगुंडम विश्वेश्वरैया जी का जन्मदिन होता है। उस दिन को हम इंजीनियर्स डे के रूप में मनाते हैं। इंजीनियर सिर्फ मशीन नहीं बनाते, वे सपनों को हकीकत में बदल देने वाले कर्मयोगी होते हैं। मैं भारत के हर इंजीनियर की सराहना करता हूं, उन्हें अपनी शुभकामनाएं देता हूं।
ఇక సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి నిర్వహించనున్నట్లు తెలిపారు. అదే రోజు హైదరాబాద్ లిబరేషన్ డే సైతం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ మాటలను ప్రధాని వినిపించారు. ఈ సందర్భంగా ప్రధాని ఆపరేషన్ పోలోలో పాల్గొన్న వీరుల సాహసాలను గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు హైదరాబాద్ నిజాం నిరంకుశ పాలనలో ఉందని, సర్దార్ పటేల్ ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ను భారతదేశంలో విలీనమయ్యేలా చేశారని అన్నారు.
महिलाओं और गरीबों पर अत्याचार किए जाते थे। उस समय बाबा साहब आम्बेडकर ने भी चेतावनी दी थी कि ये समस्या बहुत बड़ी बनती जा रही है।
आखिरकार सरदार पटेल ने मामले को अपने हाथ में लिया। उन्होंने सरकार को ऑपरेशन पोलो शुरू करने के लिए तैयार किया। रिकॉर्ड समय में हमारी सेनाओं ने हैदराबाद को निजाम की तानाशाही से आजाद कराया और उसे भारत का हिस्सा बनाया। पूरे देश ने इस सफलता का उत्सव मनाया।
ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా భారతీయ సంస్కృతి ప్రభావం కనిపిస్తుందని, అంత విశిష్టమైన సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ప్రధాని పిలుపునిచ్చారు. ఈ పండుగల వేళ ప్రజలంతా స్వదేశీ వస్తువులకే పెద్దపీట వేయాలని ప్రధాని కోరారు. Bureau report, Doordarshan news.